GHMC విలీనంపై సంప్రదింపులు జరపలేదు అన్నది అవాస్తవం అని ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో మున్సిపాలిటీల విలీనంపై చర్చించామని చెప్పారు మంత్రి శ్రీధర్ బాబు. ఇరవై ఏడు మున్సిపాలిటీల విలీనంపై ప్రజలతో కూడా సంప్రదింపులు జరిపామన్నారు. విలీనం ద్వారా శివారు ప్రాంతాలకు వనరులు సమకూరుతాయని, ప్రజలకు ఉత్తమ సేవల కోసం పన్నెండు జోన్లతో GHMC పాలనా వికేంద్రీకరణ చేస్తున్నామన్నారు Sridhar Babu.
Outer ring road పరిధిలో లేకుంటే దాని పరిసరాల్లో ఉన్న ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థలను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలని కార్పొరేషన్ తీర్మానించింది అధ్యక్ష. దాంట్లో అరవై ఐదు మంది sixty five our friends corporators have taken part in the discussion. మొత్తం విలీన ప్రక్రియపై అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పించడానికి అనుమతిచ్చారు అధ్యక్ష GHMC వాళ్ళు. ప్రస్తుతం విలీనమైన ఈ ట్వంటీ సెవెన్ యుఎల్బీలు ఎన్నికైన ప్రజాప్రతినిధి సంస్థలు లేరు. ఈ GHMC చట్టం ప్రకారం సాధారణ ప్రజలతో కూడా సంప్రదింపులు చేయటం జరిగింది అధ్యక్ష. ప్రజలకు మెరుగైన పాలన మరియు సేవలు నేరుగా అందించడానికి విలీనం మరియు వార్డుల పునర్విభజన అనంతరం విస్తృత వికేంద్రీకరణ చర్యలు, decentralisation process will be taken place. దీని ఫలితంగా పన్నెండు జోన్లు మరియు అరవై సర్కిళ్ళు ఏర్పాటు చేయబడుతుంది. This is the process. Harish Babu గారు మాట్లాడుతూ ఉంటే it is not about centralisation, we are doing too much of decentralisation. వీటిని తగిన విధంగా బలోపేతం చేసి వేగవంతంగా స్పందన కలిగి మరి ప్రజలకు మున్సిపల్ పరిపాలన వ్యవస్థను పటిష్టం చేయడానికి, ఏర్పాటు చేయడానికే ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష. గత ఒక సంవత్సర కాలంగా ప్రణాళికబద్ధమైన ఓ కార్యాచరణ తీసుకొని ఆ ప్రక్రియ భాగంలోనే మొదటగా మనం అనుకున్నట్టు కోర్ అర్బన్ రీజన్, ఈరోజు మనం పేర్కొన్నట్టు క్యూర్లో యాభై ఆరు గ్రామాలను రెండవ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున జారీ చేసిన ఆర్డినెన్స్ మూడు ద్వారా విలీనం చేశాం.